Hello to all, ఈరోజు రెసిపీ చాలా హెల్తీగా లడ్డు చేసి చూపిస్తాను. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎలాంటి పాకం అవసరం లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతకు మించి హెల్తీ కూడా. కాబట్టి మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎదిగే పిల్లలకి రోజు ఒకటి ఇచ్చామంటే చాలు, ఇంకా ఫ్రూట్స్ కూడా అవసరం లేదు. చాలా హెల్తీ అనమాట. ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. ఇంకా ఈ లడ్డు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 కప్పులు నువ్వులు వేసుకోవాలి. మనకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా చిటపటలాడే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. వీటిని బాగా చల్లార్చుకోవాలి. ఈలోపు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల వరకు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి దోరగా. పల్లీలు నువ్వులు చాలా హెల్దీ. వీటిని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని వీటిని కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి చల్లారే వరకు. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, లేదంటే పల్లీలు ఎక్కువ నువ్వులు తక్కువ అట్లయినా తీసుకోవచ్చు. ఇప్పుడు 2 కప్పుల వరకు బెల్లము ఒక ప్లేట్లోకి వేసుకొని పెట్టుకోవాలి. మెజర్మెంట్స్ కోసం నేను ఇక్కడ ఇలా చూపిస్తున్నాను. 2 కప్పులు నువ్వులు, 2 కప్పుల పల్లీలు, 2 కప్పుల బెల్లం అన్నమాట. ఈ క్వాంటిటీలో అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా పల్లీలు బెల్లం వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా నేను మిక్సీ జారు చిన్నది కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మళ్ళీ పల్లీలు వేసుకొని బెల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వుల్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లము నువ్వులు ఒకేసారి యాడ్ చేశారంటే సరిగా మెదగవు కాబట్టి ఫస్ట్ నువ్వులు గ్రైండ్ చేసి తర్వాత బెల్లం వేశాను. ఇలా నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం బెల్లము కొద్ది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిక్సర్ని అంతటిని ఒక చోటికి తీసుకొని బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇలా అడుగు నుంచి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనకు నచ్చిన సైజులో ఉండల్లాగా చుట్టుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫస్ట్ టైం చేస్తున్నా కూడా. ఇంకా ఎలాంటి పాకం కూడా అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన క్వాంటిటీలో ఖచ్చితంగా మీరు లడ్డు ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేట్గా ఉంటుంది ఇంకా ఫర్దర్గా వీడియోస్ తీయడానికి. అలాగే ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.